ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ షాక్రిటైర్మెంట్ వయస్సు అరవై ఐదుకు పెంపు, ప్రభుత్వం కీలక నిర్ణయం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు భారీ చేదు వార్త. సమస్యలు పరిష్కరించకపోవడం, రిటైర్మెంట్ ప్రయోజనాలు అందించలేకపోతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చింది. ఉద్యోగులు రిటైర్మెంట్ వయస్సు పెంచాలని భావిస్తున్న ప్రభుత్వం ఆ క్రమంలోనే తొలిసారిగా ప్రయోగాత్మకంగా అంగన్వాడీ ఉద్యోగులకు పెంచేసింది. ఏకంగా ఐదేళ్లు పదవీ విరమణ వయస్సు పెంచుతూ సంచలన నిర్ణయం తీసుకుంది. దీంతో ఉద్యోగ వర్గాలు తీవ్ర ఆందోళన చెందుతున్నాయి. మాతా శిశు సంక్షేమంలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగులు అంటే అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు పదవీ విరమణ వయస్సును ప్రభుత్వం పెంచింది. వారి పదవీ విరమణ వయస్సును అరవై నుంచి అరవై ఐదేళ్లకు పెంచుతూ శనివారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ నిర్ణయంతో అంగన్వాడీ ఉద్యోగులు కంగుతిన్నారు. ఇప్పటికే అనేక విధుల్లో వినియోగించుకుంటూ జీతాలు పెంచకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న ప్రభుత్వం ఇప్పుడు రిటైర్మెంట్ వయస్సు పెంపుతూ పెద్ద భారం మోపిందని అంగన్వాడీ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన వార్తల కోసం ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.